ఆయనేమో pawan kalyan గారు నిన్న ఎక్కడో భీమవరం అక్కడెక్కడ తిరుగుతాడు అన్నారు. ఆయన విజయవాడ నుంచి వెళ్తాకి భీమవరం వెళ్తాకి హెలికాప్టర్ మాట్లాడుకున్నాడంట. దాంట్లో ఎక్కడ స్కూల్ కాలేజీ విష్ణు కాలేజీ అని దాంట్లో బిల్డింగ్ల మధ్యలో దిగిపోతాడంట హెలికాప్టర్ వేసుకుని. వాళ్ళు ఆర్అండ్బి వాళ్ళు ఫైర్ వాళ్ళు వెళ్ళి అరే బాబు ఇదేమి రెక్క వెళ్ళి దీనికి అంత తగిలిందంటే ఏదో ఒకటి ప్రమాదం వస్తుంది, మళ్ళీ తర్వాత ప్రభుత్వానికి ఇబ్బంది వస్తుంది, మేమేదో చేసామంటారు. కాబట్టి ఇక్కడ కాదు నువ్వు ఊరు బయట ఎక్కడన్నా దిగి దిగి ఊళ్ళోకి రమ్మని చెప్తే కాదు నాకు ఇక్కడే కావాలి లేకపోతే నేను వెళ్ళను ఆయన మంగళగిరిలో కూర్చున్నాడు. ఎందుకంటే మీడియా వాళ్ళు అడుగుతారు కదా, ఈయన జనంలోకి వెళ్తే అడుగుతారు మనం ఎన్ని సీట్లు పోటీ చేస్తున్నాం, మనం ఏ సీట్లు పోటీ చేస్తున్నాం, కార్యకర్తలు నాయకులు అడుగుతారు. ఈయన వాళ్ళకి సమాధానం చెప్పలేడు. వీళ్ళు సమాధానం చెప్పాలని ఢిల్లీ వాళ్ళు చెప్పాలి, ఈయన ఎన్ని చేస్తున్నాడు, ఆయన ఎన్ని చేస్తున్నాడు, వాళ్ళు వీళ్ళకి ఎన్ని ఇస్తున్నారని. కాబట్టి ఇవన్నీ తప్పించుకోవడానికి నిన్నటి నుంచి చూస్తున్నా. pawan kalyan గారు అంటే విమానం హెలికాప్టర్ అక్కడ దిగలే. విజయవాడ నుంచి భీమవరం వెళ్తాకి ఎంతసేపు పడుతుందంటే గంటన్నర కార్లు వెళ్ళిపోవచ్చు. ఆయన మంగళగిరి నుంచి భీమవరం గంటన్నర కార్లు వెళ్ళిపోవచ్చు. హెలికాప్టర్ ల్యాండ్ అవ్వదు వెళ్ళడా. రేపు భీమవరంలో పోటీ చేసి పద్దాకి భీమవరం వెళ్ళాలంటే ఈయనకి హెలికాప్టర్ ల్యాండింగ్ అయితేనే భీమవరం వెళ్తాడు ఎమ్మెల్యే గారు. కాబట్టి భీమవరం ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. హెలికాప్టర్ లేకపోతే మీ ఎమ్మెల్యే గారు అక్కడికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కనీసం ఊరు బయట కూడా దిగడంటే ఊళ్ళోనే బిల్డింగ్ల మీద దిగుతానని చెబుతున్నాడు. కాబట్టి అక్కడ ప్రజలు ఆలోచించుకుంటారు. ఇటువంటి కుట్రలు కుతంత్రాలు బీజేపీ వదినమ్మ, కాంగ్రెస్ చెల్లెమ్మ, ఉత్తపుత్రుడు దత్తపుత్రుడు, ఒట్టిపోయిన గేదెలాగా ఈయన అందరూ కలిసి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేసి ఓడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెబుతున్నాడు, పైన ఉన్నటువంటి దేవుడు ఆశీస్సులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులు, నేను పేద ప్రజలకి మంచి చేశానన్నటువంటి భావిస్తే మీ కుటుంబాలకి మంచి జరుగుతుందని భావిస్తే నాకు ఓటేయండి, లేకపోతే నాకు వేయొద్దు అని చెప్పి దమ్ముగా ధైర్యంగా ప్రజలను నమ్ముకుని దేవుణ్ణి నమ్ముకుని వచ్చేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. kodali nani కళ్ళు తాగిన కోతిలా మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రానికి పట్టిన శని, ప్రజల్ని పట్టి పీడిస్తున్న వైఎస్ఆర్సీపీ శనిని, దరిద్రాన్ని వదిలించుకొని వైసీపీ పార్టీని బంగాళాఖాతంలో కలిపేయడానికి ప్రజలు ఇప్పటికే సిద్ధమయ్యారన్న విషయాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ గ్రహించబట్టే pawan kalyan గారి పర్యటనని కావాలని ఆంక్షలు పెట్టి అధికారులతో అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇదేమన్నా మొదటిసారా? ఇదేమన్నా మొదటిసారా? నోవాటెల్లో కానీ, గరికపాడులో కానీ, బేగంపేట ఎయిర్పోర్ట్లో కానీ, అమరావతిలో కానీ ఎందుకు అడ్డుకున్నారో ముందు దీనికి రాష్ట్ర ప్రభుత్వం కానీ kodali nani కానీ సమాధానం చెప్పే దమ్ముందా మీకు? సమాధానం చెప్పే దమ్ముందా? 5 కిలోమీటర్ల ప్రయాణం చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు హెలికాప్టర్లు వెళ్ళారు? దీనికి సమాధానం చెప్పు.
ఎందుకు పరదాలు కడతా ఉన్నారు? ఎందుకు బారికేడ్లు వేస్తూ ఉన్నారు? ఎందుకు చెట్లు నరికేస్తూ ఉన్నారు? దీనికి kodali nani సమాధానం చెప్పలేక pawan kalyan గారి మీద అవాకులు చవాకులు వెళ్తున్నారు. pawan kalyan గారి మీద మాట్లాడుతూ ఉన్నారు. 5 కిలోమీటర్లు వెళ్ళడానికి జగన్మోహన్ రెడ్డి గారు కారులో వెళ్ళలేరా? వేల కిలోమీటర్లు పాదయాత్ర చేసినటువంటి వ్యక్తి 5 కిలోమీటర్లు వెళ్ళడానికి నడుచుకొని వెళ్ళలేరా? ఎందుకు హెలికాప్టర్లు వెళ్ళారు? ఆ రోజు kodali nani నోరు ఏమైంది? ఎందుకు మాట్లాడాలా? pawan kalyan గారి పర్యటనను అడ్డుకోవడం వెనక రాజకీయ కుట్ర దాగి ఉంది. ప్రజల్లో pawan kalyan గారికి చరిష్మా విపరీతంగా ఉంది. పై బై వైసీపీ నినాదాన్ని pawan kalyan గారు ప్రజల్లో విస్తృతంగా ప్రచారం చేశారు. ఈ రోజున ఈ రాష్ట్రానికి పట్టినటువంటి దరిద్రాన్ని, వైఎస్ జగన్ రూపంలో పట్టిన దరిద్రాన్ని వదిలించుకోవడానికి ప్రజలు సిద్ధమయ్యారు. వైసీపీ పీక నొక్కడానికి, జనసేన టీడీపీని గెలిపించడానికి, ప్రజల్లో బటన్లు నొక్కడానికి సిద్ధమయ్యారన్న వాస్తవం మీరు గ్రహించబట్టే pawan kalyan గారి మీద ఇష్టానుసారం మాట్లాడుతూ ఉన్నారు. వారి పర్యటనలకి అడ్డు తగులుతూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం సహించమని కూడా ఈ సందర్భంగా మేమైతే హెచ్చరిస్తాము. మీకు దమ్ముంటే జగనన్న వదిలిన బాణం తిరిగి వెనక్కి వచ్చింది. వారి ముందు సమాధానం చెప్పండి. షర్మిలా రెడ్డి గారికి మీరు సమాధానం చెప్పాలి. వైసీపీ వైఎస్ఆర్ పార్టీలో వైఎస్ఆర్ లేరు అని చెప్పినప్పుడు నువ్వు ఎక్కడున్నావు? మెగా డిఎస్సి కాదు, ఇది దగా డిఎస్సి అని షర్మిల రెడ్డి గారు మాట్లాడితే దీని మీద ఎందుకు స్పందించరా? ప్రజలను పక్కదారి పట్టించేటువంటి మాటలు మాట్లాడితే ప్రజలు గోపలు పగలగొడతారని కూడా మిమ్మల్ని హెచ్చరిస్తా. మీకు దమ్ముంటే ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎదుర్కోవాలనుకుంటే మీరు వ్యవస్థల్ని, ప్రతిపక్ష పార్టీల్ని గౌరవించాలి. నియంతలు ఎక్కువ రోజులు పాలన చేయలేరు. జగన్మోహన్ రెడ్డి లాంటి నియంతని ప్రజలు తప్పనిసరిగా తరిమి తరిమి కొడతారని కూడా హెచ్చరిస్తా ఉన్నాం.